అండ్ అండ్ బికాస్ ఆర్ ఆర్ నీవే కలిగిన స్టాండింగ్ ఫర్ ద రైట్ థింగ్స్ థింగ్స్ సరైన విషయంలో నాకు నాకు పక్కలో డూయింగ్ ది గుడ్ మంచి కార్యక్రమాలు చేస్తున్నావు దే దే మైట్ మైట్ బి బి అగైన్స్ట్ వారు విరుద్ధంగా ఉన్నారు అవుట్ ఆఫ్ జెలసీ నాలెడ్జ్ డార్క్నెస్ యువర్ లైట్ వారికి తెలియకుండానే వారిలో ఉన్నటువంటి అంధకారము నా యొక్క వెలుగును రుస్తూ ఉన్నది దే మైట్ బి టు టు యాక్స్ స్వాలో వారు నన్ను మృంగివేయాలనుకుంటున్నారు

in the nearby houses might be giving you so much trouble మీ ప్రక్కలో ఉండేటువంటి ఆ ప్రక్క ఇంటి వారు కూడా మిమ్మల్ని ఇలాగనే నాశనం చేయాలని కోరుకుంటున్నారేమో వన్ థింగ్ ఆఫ్టర్ అనదర్ ఒకటి వెంబడి ఒకటి ఇట్ మైట్ బి హర్టింగ్ యు మై ఫ్రెండ్స్ అది నిన్ను వేదనకు గురి చేస్తున్నదేమో స్నేహితులు అండ్ దిస్ డార్క్నెస్ ఇస్ మైట్ బి ట్రైయింగ్ టు స్వాలో యు ఆ అంధకారము నిన్ను మృంగివేయాలని కోరుకుంటుందేమో బట్ యు షాల్ నాట్ బి మూవ్ అయితే నీవు కదల్చబడవు గాడ్ ఇస్ విత్ యు దేవుడు నీతో ఉన్నాడు

అతనిపైన ఎంతగానో కోపగించుకున్నాడు హూ ఇస్ దిస్ బాయ్ హూస్ అపోజింగ్ ఎవ్రీథింగ్ వి డు ఎవరు ఈయక బాయ్ మనం చేసే ప్రతిదానికి విరుద్ధంగా ఉన్నాడు ఏంటి వై షుడ్ హీ బీ సో స్పెషల్ ఎందుకు ఇలాగన ప్రత్యేకంగా ఉన్నాడు వై ఇస్ హి సో వైస్ ఎందుకు చాలా జ్ఞానవంతుడిగా ఉన్నాడు ట్రైయింగ్ టు డు థింగ్స్ టు రిమూవ్ హి అందుకనే అతన్ని తీసివేయాలనుకున్నారు

జ్ఞానమైన మార్గములో నడిచాడు ప్రొటెక్టెడ్ హిమ్సెల్ఫ్ ఇన్ రైట్నెస్ ఆల్సో తన యొక్క నీతి ద్వారా కాపాడుబడుతూ ఉన్నాడు అండ్ హిస్ లైట్ షైన్డ్ బ్రైటర్ అండ్ టook హిం టు గ్రేట్ హైట్స్ అరుణోదయ నా తన వెలుగు ప్రకాశింప చేసి ఉన్నతంగా ఎచ్చించబడ్డాడు ఇట్ విల్ హ్యాపెన్ టు us మనకు కూడా అలాగే జరుగుతుంది గాడ్ ఇస్ ఇన్ అర్మ్స్ షల్ వి ప్రే టు హి దేవుడు మన మధ్యలో ఉన్నా ప్రార్థన చేసుకుందాం Loving Lord, strengthen us even now. It looks like we are falling, Lord. It looks like we are shaking, Lord. We are afraid of this darkness. We are afraid of these wicked people, Lord. What they might do to us. Will we lose our position, Lord? ప్రఖ్యాతి పోతు

వాయిస్ అండ్ స్మహండ్రి వారి జ్ఞానవంతులుగా ప్రజ్ఞావంతులుగా చేయి దమ్ ఫేవర్న్ దీస్ ఆఫ్ దేర్ బాసెస్ అండ్ దెర్ సుపీరియర్స్ వారి యొక్క యజమానులు అధికారుల మధ్యలో వారికి దయనం పుట్టించమని ప్రార్థిస్తున్న యిష్ యాల్ నాట్ బి మూవ్ వారు కదల్చబడకూడదు నైట్ వారి చిల్డ్రన్ శుడ్ డ్రాస్పర్లా వారి బిడదలు దీవించబడాలి ఏ శుక్పాండ్ లా వారు విస్తరించబడాలి ఏ శుడ్ గ్రో లా వారి ఎదగాలి ఇంక్రీజ్ దెన్ వారిని విస్తరించవచ్చేయి జీజస్ నేహే సునామమ్నా ఆమె ఆమె My friends, God will be in your midst and help you. Now, pressney thala ra devu mi majilu mi scientist naal. You will not be moved. Meeru kadalin sabadaru.